బగాని బఠానీ అవాయామి టక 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 షాకిని టాకిని టక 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 లక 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 లక.
ఒరేయ్ ఏం చెప్తాను రా?
రమ్మురా బాలక రమ్ము, బొట్టు పెట్టుకో.
ఒరేయ్ ఏంద్రా ఏం చెప్తాను ఇక్కడ?
నిన్నొకడు పైసలు అడిగితే ఇయ్యలేదురా, వానికి చేతబడి ఎత్తున్నా, చేతబడి. లంకిని డాకిని లంకిని వానికి ఏదో ఒకటి చెయ్యాలి. ఎలా టక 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 డగ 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 అవుతుంది వాని పని. డగ వానికి ఇది చాలదురా, వానికి బాణామతి శీలావతి గర్భవతి మంత్రాలు కూడా చెయ్యాలరా, చెయ్యాలే. వానికి బొమ్మ కూడా పెడతారా రేపు.
ఇగో నా దగ్గర ఇంతే ఉన్నాయి బాబు.
దడుచుకున్నట్టున్నాడు కొడుకు. నిన్న పైసలు లేవురా లేవురా అన్నాడు, ఇప్పుడు ఉరుక్కుంటా మరీ ఇచ్చిండు, ఉరుక్కుంటా మరీ ఇచ్చిండు. అట్లుంటది మనతో. రేపు కూడా ఇట్లనే చేయాలి, పైసలు అవసరం ఉంటే.
ఇదేంట్రా అయితే?
జేబులు పెద్ద ఉన్నాయని ఇలా చిల్లర పైసలు ఒక్కట్లేదు కదా.
నాకు లాటరీ తాకిందిరా, లాటరీ.
అవునారా మామా? అలాగే 10,000 రా, దండం పెడతామా ప్లీజ్ రా.
అరే అది కాదురా అంటే.
అరే నీ కాలు పట్టుకుంటారా, ఒక్క 10,000 ఇరా, నీకు పిచ్చ బతికైపోతున్నా అది.
అరే నీకు అర్థమైతే లేదురా.
అరే అరే చెట్టి చూస్తాను రా మనది. అరే ఒక్క 10,000 రా, నీకు దండం పెడతారా
అరే చెట్టి దోశ అని చెప్పిన చెట్టి కూర్చుతాను ఆమ్రా.
ఈరా భయ్యా, 10,000 లేవురా, 10,000 లేవురా.
అరే నాకు తాకిందే 10 రూపాయల లాటరీ రా.
అలాకెలా 5 రూపాయలన్నీ ఈరా. ఏంది పల్లి చట్నీ కూడా గిడేసిండు. ఇది కోడి బాత్రూమ్ ఉన్నట్టుంది, పల్లి చట్నీ అనుకున్నా. నాకే అంటుంది ఇదా. ఏంద్రా
అరే నువ్వు ఇలా మస్తు తిట్టాలరా నన్ను. ఎట్లా తిట్టుడు అంటే అసలు ఘోరంగా ఉండాలి. తిట్టు, మస్తు తిట్టాలి.
ఎందుకురా?
తిట్టు నువ్వు కంటే
అబ్బా ఇట్లనైనా ఇన్ని తిట్టే ఛాన్స్ దొరికింది, పొట్టు పొట్టు తిట్టాలే. తిడతా తిడతా రెడీ ఆరా మరి, తిడతా మరి.
మస్తు తిట్టు
నీ తలపండు వాళ్ళగా, నీ తాడు తెంప, అడ్డమైనోడా, దరిద్రపోడా, గుడ్డేలుగు మొక్కపోడా, శనిముఖపోడా, చండాలుడా, సిగ్గులేనోడా, దిక్కుమాలినోడా,
తిట్టు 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 తిట్టు, ఇంకా తిట్టు తిట్టు తిట్టురా, తిట్టు తిట్టు, ఇంకా బాగా తిట్టురా తిట్టురా తిట్టురా.
ఇంకా తిట్టాలా?
దండ మీద లంగాలెత్తుకుపోయే దరిద్ర పెదవా, చెప్పులు ఎత్తుకుపోయే చండాల పెదవా, ముష్టోళ్ళ దగ్గర ముష్టెత్తుకునే ముష్టెదవా.
అరే ఇక నేను తిట్టు నాతో కాదు కానీ అసలు ఎందుకు తిట్టమన్నావురా, అదనే చెప్పురా.
రుకో జరా.
ఇవాళ నన్ను ఎవ్వరు తిట్టినా కూడా ఆ తిట్లన్నీ వాళ్ళకే తాకుతాయని నా రాజపాలెంలో రాసి ఉన్నదిరా, అందుకే తిట్టుమన్నా నేను.
కిచి కిచి. ఏమైందిరా నీకు అట్లున్నావు? నీ అవ్వ గింత చేసినా కూడా నవ్వుతలేవు.
జిమ్ముకు పోతా నాయనా అని మా నాయనని పైసలు అడిగితే ఏమన్నాడో తెలుసారా?
నాకెట్లా తెలుస్తుందిరా?
పైసలు కట్టి బరువులు మోసుడు ఎందుకురా, ఏదన్నా అమాలి పనికో వాళ్ళే ఉల్టా పైసలు ఇస్తారు అని అన్నాడు రా, అని అన్నాడు రా మామ. సరే సరే బాయ్.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
హ్యాపీ బర్త్డే మామా.
అరే మామ thank you రా. గిఫ్టారా? నువ్వు గిఫ్ట్లు కూడా ఇస్తావా? పోయమ్మనే.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
అంటే ఇట్లారా.
హాయ్ ప్రెండ్స్, ఇక మావోడు నా బర్త్డే అని గిఫ్ట్ తెచ్చిండు ప్రెండ్స్. గిఫ్ట్ ఇక బూట్లు, కొత్త బూట్లు తెచ్చిండు మావోడు నా బర్త్డేకు. Bye friends.
నాకు నచ్చిన కలర్ ఇదేరా. ఏయ్ చూసినావా మావోడు అట్లుంటది మరి. అవ్వా. అరే ఏంద్రా గింత లోడాస్ లోడాస్ ఉన్నాయి, లూజ్ ఉన్నాయి రా బగ్గా.
బగ్గ లూజున్నాయా రా?
ఈ అవ్వ సైజ్ చెప్తుంది కదరా మరి,
ఏ లూజున్నాయా? బాగా లూజున్నాయా?
లూజ్ ఉన్నాయిరా.
లూజున్నాయి. కొన్నది నీకోసం కాదురా, నా కోసం, నా కోసం.
దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.